Anganwadi Vidya.
Very good. ఈరోజు యాక్టివిటీ ఏంటంటే సూచనలను అనుసరించడం. చెప్పండి ఒకసారి. ఇప్పుడు విశ్వ దగ్గర ఒక పప్పెట్ ఉంది చూడండి, ఏంటది? వెరీ గుడ్, ఎలిఫెంట్, ఏనుగు. దానికి ఒక పేరు పెట్టుకుందాం మనం. ఏం పేరంటే బోబో. ఏం పేరు? బోబో. ఇప్పుడు ఆ బోబో ఏం చేస్తుందంటే మీకు కొన్ని సూచనలు చెప్తుంది అనమాట. దాని ప్రకారం మీరు చెయ్యాలి. ఓకేనా? రెడీనా? Very good. బోబో చెప్తున్నాడు, దూకి చప్పట్లు కొట్టండి. బోబో చెప్తున్నాడు, మీ చేతులు పైకెత్తి ఆపై దూకండి అని. Very good. బోబో చెప్తున్నాడు, మీ చేతులు ఊపుతూ నడవండి అని. బోబో చెప్తున్నాడు, మీ పాదాలు తాకండి అని. బోబో చెప్తున్నాడు, ఒకసారి చప్పట్లు కొట్టండి అని. బోబో చెప్తున్నాడు, రెండుసార్లు దూకండి అని. Very good. బోబో చెప్తున్నాడు, పక్కకి దూకండి అని. Good good good. బోబో చెప్తున్నాడు, మునివేళ్ల మీద నడవండి అని. తల మీద చేతులు పెట్టుకుని మునివేళ్ల మీద నడవండి అని. Very good. బోబో చెప్తున్నాడు, మీ చుట్టూ మీరు తిరగండి అని. ఓకే ఓకే. బోబో చెప్తున్నాడు, 3 అడుగులు ముందుకు నడవండి అని.
1, 2, 3.
Very good, very good. Bobo చెప్పింది బాగుందా?
బాగుంది మేడం.
బోబో చెప్తున్నాడు, అందరూ ఒకసారి నవ్వండి అని.
బోబో చెప్తున్నాడు ఒకసారి అందరూ ఏడవండి అని. బోబో చెప్తున్నాడు అందరూ ఒకసారి జంప్ చేయండి అని. Jump. Very good, very good. చాలా చక్కగా చేశారు అందరూ. Thank you Bobo చెప్పండి బోబోకి.
Thank you, Bobo.
Okay.